Hello guys, welcome to our channel AA Chronicles. మనకైతే టుడే రిలీజ్ అయిపోయింది కదా మూవీ, మనకి game changer. సో మనకి global star mega power star హీరోగా యాక్ట్ చేసిన సినిమా అయితే బాగుందనే చెప్పాలి. ఇందులో అంజలి, కియారా అద్వానీ, శ్రీకాంత్, ఎస్జే సూర్య మంచి యాక్టర్స్ అయితేనే ఉన్నారు. మనకి ఇది పాన్ ఇండియా మూవీగా అయితే రిలీజ్ అవుతుంది. సో ఫస్ట్ హాఫ్ అయితే భారీ సెట్టింగులతో, అందమైన లొకేషన్లతో మంచిగానే తీశారని చెప్పాలి. ఇంకా స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం ఎమోషనల్ అండ్ ఎంటర్టైన్మెంట్గా వెళ్ళిపోతుంది. ఇక మనకి సెకండ్ హాఫ్లో అయితే ram charan, అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్ వీళ్ళందరూ పోటాపోటీగా యాక్టింగ్ అయితే కనిపిస్తుంది. వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే పీక్లో ఉంటుంది. ఈసారి చెర్రీ యాక్టింగ్ అయితే ఒక మెట్టు ఎక్కాడనే చెప్పాలి. చాలా బాగా చేశాడు చెర్రీ యాక్టింగ్. ఇంకా అంజలి కూడా సూపర్గా పర్ఫామ్ చేసింది. ఈ ఏడాది ఆమెకైతే ఉత్తమ నటి అవార్డు రావడం గ్యారంటీ. తన పర్ఫార్మెన్స్తో మెస్మరైజ్ చేసింది అని చెప్పి చిరంజీవి మంచి కాంప్లిమెంట్ ఇచ్చాడు తనకి. ఇక గేమ్ చేంజర్ మూవీలోకి వెళ్ళిపోతే ఈ మూవీలో ముఖ్యంగా మదర్ సెంటిమెంట్ అయితే ఎక్కువ ఉంటుంది. ప్రీ క్లైమాక్స్లో అయితే మనకి శ్రీకాంత్ పర్ఫార్మెన్స్ అద్దిరిపోతుంది. వీళ్ళిద్దరు శ్రీకాంత్ అండ్ ram charan మధ్య సన్నివేశాలు అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా ఎస్జే సూర్య సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడనే చెప్పాలి. సరిపోదా శనివారం కంటే సూపర్గా చేశాడు. అండ్ వీళ్ళు ram charan, ఎస్జే సూర్య మధ్య సన్నివేశాలు కూడా చాలా బాగుంటాయి. సో మనకి జెంటిల్మెన్ ఒకే ఒక్కడు స్థాయిని మించి ఈ సినిమా చూసాము అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది గైస్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సినిమా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పేసేయండి. Thank you for watching guys.